Welcome to local politics. Local politics, ఢిల్లీలో లేని రాజకీయం గల్లీలో ఉన్నదన్నట్టుగా ఈరోజు స్థానిక ఎలక్షన్స్ అనేది అతి త్వరలో మనకు ముందుకు రాబోతున్నాయి. సో వీటిని దృష్టిలో పెట్టుకొని మనము ఈ లోకల్ పాలిటిక్స్ అనే ప్రోగ్రామ్ చేస్తున్నాము మన TELL MEDIA YouTube ఛానల్లో. సో ఈరోజు మన ముందుకు వచ్చినటువంటి గెస్ట్ కల్వకుర్తి నియోజకవర్గంలోనే ఒక ముఖ్య పాత్ర పోషించేటటువంటి తలకొండపల్లి మండలం, తలకొండపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డోకూరి ప్రభాకర్ రెడ్డి గారు లోకల్ పాలిటిక్స్ ప్రోగ్రాంలో మనతో ఉన్నారు. సో నమస్తే అన్న.
నమస్తే.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి?
వంశీచందర్ రెడ్డి గారి ఆదర్శంగా తీసుకొని నేను వచ్చిన. చిన్నతనంలో ఎమ్మెల్యే అయింది కాబట్టి పుట్టుకతో కాంగ్రెస్ పార్టీ, అసలు పడకలంటేనే కాంగ్రెస్ లేదు యాక్చువల్గా.
అప్పటి నుంచి
తర్వాత టీడీపీ వచ్చింది, కొంతమంది బీసీలు వాళ్ళు వీళ్ళు టీడీపీ ఇది ఉంది, తర్వాత టీఆర్ఎస్.
ఓకే.
పుట్టుకతో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్లో ఉన్న నేను మన వ్యాపారం నిత్య మనం ఏదో ఆర్థికంగా తక్కువ ఉన్నాం కాబట్టి, వ్యవసాయ కుటుంబం కాబట్టి బిజినెస్ పరంగా హైదరాబాద్ పోయినాం.
ఓకే. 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 ఓకే.
మనం ఏదో పని చేసుకుంటూ ఆర్థికంగా ఎదిగిన తర్వాత మనం కూడా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో.
ప్రస్తుతము మీరు బిజినెస్ మరియు రాజకీయ వ్యవహారాలలో చురుగ్గా పనిచేస్తున్నారు. మీ గ్రామము, మీరు చేసేటటువంటి పనుల గురించి మాతో కొన్ని విషయాలు.
మాది ఇంతకుముందు దేవుని పడకల్ గ్రామం, దేవుని పడకల్ గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా.
ఓకే.
ఇప్పుడు గ్రామ పంచాయతీలు వేరైనాయి కాబట్టి పడకల్ గ్రామం అయింది, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా మాకు.
ఓకే. అక్కడనే చదువుకున్నారా అన్న?
అక్కడనే చదువుకున్నా, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా పడకల్లో.
ఓకే. ఓకే. ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇంటర్మీడియట్ చేసిన.
ఓకే.
ఇంటర్మీడియట్ తర్వాత వ్యాపారం చేసిన.
వ్యాపారం. ఓకే, బాగుంది.
ఇప్పుడు కూడా చేస్తాను.
ఏం వ్యాపారం?
నాది ట్రాన్స్పోర్ట్ వ్యాపారం.
ఓకే. ఏ ఇయర్లో మీరు ఎస్ఎస్సి అయిపోయింది?
89 లైఫ్.
మీ తండ్రి గారి యొక్క వృత్తి?
మా తండ్రి గారు వృత్తి వ్యవసాయం.
ఓకే.
నేను కూడా వ్యవసాయమే చేసిన.
ఓకే.
నేను కూడా పొలం కాడికి పోయినా, గేదెలు కాసిన. వ్యాపార నిమిత్తం మా అన్నగారు నరేందర్ రెడ్డి గారు, మా అన్నతో పాటు ఆయన వెంబడి వెళ్ళి నేను కూడా ఆయన చేసే పనిలో ఆయన కూడా ఒక కొత్తూరు అనే గ్రామంలో మోటార్ది షాప్ ఉండే, ఆ షాప్లో నేను కూడా ఉన్నా. నేను అక్కడి నుంచి షాద్నగర్ వెళ్ళి కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్కి వెళ్ళేవాడిని.
ఓకే.
తర్వాత అక్కడే మా అన్నగారితో ఒక బండి కొనుక్కొని దాని వ్యాపారం అయితే 1 1000, 2 1000, 3 1000, 4 1000 అలా చేసుకుంటూ డబ్బులు వస్తున్నాయి కాబట్టి చదువు తగ్గించి వ్యాపారంలో వెళ్ళి అదే వ్యాపారం కూడా కంటిన్యూ చేస్తున్నా.
ఓకే. మీరు చదువుకుంటున్నటువంటి క్రమంలో చదువును ఆపేసి మీరు ఈ బిజినెస్ పరంగా ఎందుకు మొగ్గు చూపారు?
చదువుకున్నా, వ్యాపారం చేసిన అందరు డబ్బు గురించి.
ఓకే.
నేను వ్యాపారం చేసి కలిసి వచ్చింది కాబట్టి నేను చదువు ఆపేసి అదే వ్యాపారం చేసుకుంటూ పోతున్నాను. ఫస్ట్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాం.
ఓకే. ఇప్పుడు వ్యాపారంని కంటిన్యూ చేస్తూ ఈ రాజకీయంలోకి రావాలనేటటువంటి కోరిక ఎలా కలిగింది?
రాజకీయంలోకి రావడానికి కోరిక ఏంటంటే, వ్యాపారం చేస్తూ నేను ఊరికి పడకల్ గ్రామంలో సగం మంది గుర్తుపట్టారు నన్ను. యాక్చువల్ నేను డోకూరు రామరెడ్డి కొడుకునైనా కూడా అందరికి తెలుసు, మా తండ్రి గారు అంత సౌమ్యుడు, మంచోడు, అందరికి తెలుసు.
ఓకే.
నేను కూడా ఊర్లో పుట్టి పెరిగిన కానీ సరే, మన ఊరు గ్రామం పడకల్ గ్రామం పెద్ద విలేజ్, ఆ కొనకు ఇల్లు ఉంటే మన అందరు కిందికి ఉండేవాళ్ళు, ఈ కొన వరకు చాలా దూరము.
ఓకే.
అయితే ఆ నేపథ్యంలో పైసలు కొంచెం కూడబెట్టిన తర్వాత నేను కూడా అరే కొంతమందికి హెల్ప్ చేస్తూ నేను కూడా 10 మందికి తెలియాలి కాబట్టి, చెయ్యాలి కాబట్టి నేను రాజకీయంలోకి వచ్చాను.
ఓకే. ఓకే.
రాజకీయం వచ్చిన నేపథ్యం కూడా మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి వంశీచందర్ రెడ్డి గారి ఆయనను చూసి, చిన్నతనంలో ఆయన ఎమ్మెల్యే అయినారు కాబట్టి ఆయనను చూసి నేను రాజకీయంలోకి రావాలని కోరికే కలిగింది.
ఓకే.
నేను పుట్టుకతో కాంగ్రెస్ పార్టీ ఉంటి కాబట్టి ఆ నేపథ్యంలో నేను దీంట్లోకి రావడం జరిగింది.
ఓకే. మరి ఇందాక అన్నారు మీరు సేవా కార్యక్రమాలని అన్నారు సంథింగ్. సో ఎలాంటి సేవా కార్యక్రమాలు మీరు నిర్వహిస్తున్నారు?
నాకు తోచిన కాడికి చేస్తాను. నేను పెద్దగా చెప్పేసి నేను అది చేస్తా ఇది నేను చెప్పుకోను కాబట్టి ఎంతో కొంత మా ఊర్లో పడకల గ్రామంలో వెళ్తే నేను ఏం చేస్తున్నా కూడా తెలుస్తుంది.
ఓకే. ఓకే. అయితే ఓన్లీ మీ గ్రామం కాడికైనా లేకపోతే బయట ఇప్పుడు మండల స్థాయి లెవెల్లో ఏమన్నా చేస్తున్నారా ప్రజెంట్?
మండలంలో కూడా చేస్తున్నా. పుట్టిన ఊరు కాబట్టి కొంచెం ప్రేమ ఎక్కువ ఉండొచ్చు కాబట్టి చేస్తున్నాం. దేవాలయాలకు, స్కూళ్ళకి, పిల్లల ఆట పాటలకి కూడా నా వంతు సహాయం వృతాభక్తిగా చేస్తుంటాం.
అంటే సేవా కార్యక్రమాలు ఒక 2-3 చెప్పగలరా?
పిల్లల చదువుల గురించి,
ఓకే.
స్కూళ్ళకి, ఆటపాటలకి, యూత్కి, దేవాలయాలకి పెద్దగా నేను చేస్తున్నా అని చెప్పక నాకు తోచిన సహాయం అయితే ఎక్కడైనా వాళ్ళు వచ్చి అడిగి నేను చేయదలుచుకున్న దాన్ని ఏదైనా ఉంది అంటే తప్పకుండా చేస్తాను.
ఓకే. ఓకే. ఇట్లా చనిపోయిన వాళ్ళకు దహన సంస్కారాలకు కూడా ఒక 3,000
అది మీరే అంటున్నారు, అది మీరే అంటున్నారు చేస్తుర్రు అని దహన అది నేను చెప్పుకోను కాబట్టి అదేదో అది ఉడతా
ఓకే. ఓకేనా? మంచి, చాలా మంచి. ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళకు ఎంతో కొంత సహాయం అయితే అందుతుంది కాబట్టి అది దేనికో ఒకదానికి ఉపయోగపడుతుంది కాబట్టి సో వాళ్ళకు కూడా కొంతవరకు రిలీఫ్ ఉంటుందని.
మంచి ఆలోచన అన్నది. నాకు తెలిసి 2018 కంటే ముందు ఈ డోకూరు ప్రభాకర్ రెడ్డి ఎవరు?
2018 కంటే ముందు నుంచి కూడా డోకూరు రామరెడ్డి కొడుకు.
ఓకే.
అయితే పడకల్లో గ్రామం చెప్పినట్టు రాజకీయంగా రావాలని నేను ముందు పుట్టుకతో కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందులోనే ఉండి ఏదో చేయాలి, 10 మంది గుర్తింపు తేవాలనే ఉద్దేశంతో నేను వంశీచందర్ రెడ్డి గారి ఎలక్షన్లో వచ్చి ఆయన అయితే ఎప్పుడైతే కన్స్ట్రక్ట్ మన ఊరికి ప్రచారం వచ్చి నేను నా సొంతంగా వచ్చి ఆయనకు హెల్ప్ చేసి నేను మళ్ళీ నా వ్యాపార నిమిత్తం పోయింది.
ఓకే.
తర్వాత నాకు కోరిక కలిగి నేను అన్నగారి దగ్గర పోతే మండల ప్రెసిడెంట్ చేయమని అంటే టైం తీసుకున్నాడు ఆయన కూడా.
తర్వాత ఓకే. ఓకే.
తర్వాత చూద్దామని తర్వాత ఈ ఎలక్షన్ కంటే ముందు 1.5 ఇయర్ ముందు చేయడం జరిగింది.
ఓకే. అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఎలా పని చేశారన్న?
అసెంబ్లీ ఎలక్షన్లో కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న గారికి టికెట్ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. తలకొండపల్లి మండలంలోని అన్ని 32 గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ సూచన మేరకు, పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి సూచన మేరకు, మాజీ ఎమ్మెల్యే వంశీచందర్ రెడ్డి గారి సూచన మేరకు, రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు ఏవైతే మండల్ ప్రెసిడెంట్గా మనకి ఏం చెప్తారో వారి ప్రోగ్రామ్ ఇస్తారో మన వంతు ఎంత అవుతుందో అంతవరకు అందరినీ కలుపుకోపోయి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని తలకొండపల్లిలో చాలా మంది ఇంతకుముందు అన్నట్టు వీక్గా ఉంది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అని అనే స్టేజ్లో కూడా నేను ఎట్లయితే జెండా పట్టినో అంతే ఇదిగా కాంగ్రెస్ పార్టీ కష్టపడి కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న గారిని ఎమ్మెల్యేగా చేయడం జరిగింది.
ఓకే. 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 అయితే మీకు తలకొండపల్లి మండలంలో ప్రజెంట్ మీరు అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. అయితే ఇక్కడ రెండు వర్గాలు అని చెప్పేసి, అంటే ఒకటి కసిరెడ్డి నారాయణ రెడ్డి వర్గం అని, ఇంకొకటి చెల్లా వంశీచందర్ రెడ్డి గారి వర్గం అని చెప్పేసి ఒక రెండు వర్గాలుగా పనిచేస్తున్నామని అంటున్నారు. అంటే ఇట్లా ఇట్లా ఒక రూమర్ అయితే నడుస్తుంది. సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అది మీ అభిప్రాయం ఉన్నట్టు మా అభిప్రాయం కాదు, మా చేతి గుర్తు అభిప్రాయము. చెల్లా వంశీచందర్ రెడ్డి కానీ ఎప్పుడు కానీ మా వర్గం మీ వర్గం అని అన్నారు, మీరు అంటున్నట్టున్నారు.
ఓకే.
మాదంతా చేతి గుర్తు వర్గం.
మరి ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో, వచ్చే స్థానిక ఎలక్షన్స్ లో మనకు తలకొండపల్లిలో ఏ రిజర్వేషన్ వస్తుంది అనుకుంటున్నారు? అంటే జడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో ఏ రిజర్వేషన్ వస్తుందని అనుకుంటున్నారు?
ఏదొచ్చినా కాంగ్రెస్ పార్టీ తలకొండపల్లిలో జడ్పీటీసీ చేతి గుర్తు మీద గెలిచి వారికి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు బహుమతి ఇస్తాం, అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా బహుమతి ఇస్తాం, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
అయితే వచ్చే స్థానిక ఎలక్షన్స్ లో ఏ రిజర్వేషన్ వస్తుంది అనుకుంటున్నారు? అంటే ప్రతి ఇప్పుడు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఏది వస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఏదొస్తుందని నేనైతే చెప్పలేను కాబట్టి ఏది వచ్చినా తలకొండపల్లి మండలంలో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీ కానీ ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలల్లా తలకొండపల్లి మండలంలో చేతి గుర్తు పార్టీ ఏదొచ్చినా రిజర్వేషన్ బీసీ కానీ ఎస్టీ కానీ ఓసీ కానీ ఏదైనా రాని గెలిచేది మాత్రం కాంగ్రెస్ పార్టీ. ఇది మీరు రాసుకోండి, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినాక నన్ను అడగండి, చెప్తా.
అంటే ఏ ధైర్యంతోనో ఆ మాట అంటున్నారు మీరు?
ఏ ధైర్యంతో అంటే మేము చేసే సంక్షేమ పథకాలతో. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది.
ఓకే.
చూస్తున్నారు ప్రతిదీ, స్కూళ్ళు, హాస్పిటల్స్, రోడ్స్. 18 నెలలలో 600 కోట్ల రూపాయలు మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కల్వకుర్తి ఎమ్మెల్యే గారు కల్వకుర్తి నియోజకవర్గానికి ఆయన ఆధ్వర్యంలో అన్ని పనులు జరుగుతున్నాయి కాబట్టి అదే ధైర్యంతో మేము మీకు చెప్తున్నాం.
ఓకే. మరి ప్రభాకర్ రెడ్డి గారికి మాట్లాడడం రాదు, మరి ఇది ఎలా సాధ్యం?
మాట్లాడడం రాదంటే ఏ విషయంలో మాట్లాడడానికే రాదు?
అంటే మా నార్మల్గా స్టేజ్ పైకి పోయినా కూడా మాట్లాడడం లాంటివి.
ఓకే, స్టేజ్ పైన ఎక్కి అతన్ని విమర్శించో ఇతన్ని విమర్శిస్తే కాదు. మన మండలంలో కాంగ్రెస్ పార్టీ వీక్ ఉన్నప్పుడే నేను వచ్చిన, నేను నా బ్యాక్గ్రౌండ్ వెనక ఉండి కూడా పనులు చేసుకుంటూ వస్తున్నా.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ వీకెట్లో ఉండి మాట్లాడడానికి రాకుండా వచ్చి అది ఇది నిన్ను నన్ను ఏదో రెండు మాటలు దడా దడ చెప్తే చెప్పినట్ట రాదనే మాట నువ్వు మాట్లాడే మాట తప్పు. ప్రతి విషయంలో వెనుక ఉండి కాంగ్రెస్ పార్టీకి పని చేసుకుంటూ వస్తున్నా. ప్రతి ప్రోగ్రాంలో నేను ఉంటా. కొంతమందికి కూడా అవకాశాలు రావాలని కూడా కొంచెం వెనకకుంటా.
ఓకే, అయితే మీరు అంటున్నది ఏంటంటే నేను మాటలు మాట్లాడడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాదు, పనులు చేస్తాను నేను అనేటటువంటి విషయాన్ని మీరు చెప్తున్నారు.
అవును, మంచి మాట.
ఓకే. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మీరు ఎంతో కష్టపడి పనిచేశారు. అంతగానో కష్టపడి పనిచేశారు కదా, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే నమ్మకం ఎలా?
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని కాబట్టే కదా ప్రతిపక్షంలో ఉండి తలకొండపల్లిలో ఒక వర్గానికి నేను ఏం పని చేయడు పని చేయడు అంటే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే ప్రతిపక్షంలో ఉన్నాం, గెలిపించినాం, అధికారంలో కూడా వచ్చినాం.
ఓకే.
నమ్మకం ఉంది, 100% అయింది, మీరు చూస్తున్నారు.
రాజకీయాల్లోకి వచ్చిన కొద్ది కాలంలోనే మీరు ఆర్థికంగా చాలా మంచిగా సంపాదించారు. మీరు ఇప్పుడున్నటువంటి యువతకి మంచి సలహాలు, సూచనలు ఏమైనా ఒక రెండు విషయాలు చెప్తారా?
ఇప్పుడున్న యువతకి తల్లిదండ్రులు చెప్పిన మాట జవదాటకుండా చెడు పోకడ, ఈ మధ్యన గంజాయి అది ఇది అంటున్న ఆ పోకడ పోకుండా వారి సూచనలు పెద్దలు, ఆ చదువు చెప్పే టీచర్ కావచ్చు, ఊర్లో చెప్పే పెద్ద మనిషి కావచ్చు, ఎవరిదైనా వారి సూచన తీసుకొని ఏదైతే చెడు మార్గాన పోకుండా ఏదైతే చేస్తామో పర్ఫెక్ట్ ఒక ప్లానింగ్ ప్రకారంగా పని పెట్టుకొని ముందుకు పోవాలి.
ఓకే.
అది ఇది అనకుండా అంటే మనసు స్థిరంగా ఉంచుకొని ఏదైతే ఫోకస్ పెట్టినో ఏదైనా సరే, చిన్న వడ్రంగి పైన సరే, కమ్మరి పైన అయినా సరే, లారీ డ్రైవింగ్ అయినా సరే, ఏదో ఒకటి నువ్వేదో ఎంచుకుంటావో అది, ఆ ఎంచుకున్న దాన్ని పర్ఫెక్ట్గా పట్టుకొని కంటిన్యూ చేసి అతను ఉపాధి పొందుతూ, ఎవరైతే పని చేస్తారో ఉపాధి పొందుతూ 10 మందికి ఉపాధి కల్పించేటట్టు. అందరి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి, ఇవ్వరు కాబట్టి ఏదో ఒకటి పట్టుకొని 10 మంది నువ్వు బతుకుతూ నీ పిల్లలు బతికించుకుంటూ సొసైటీలో ఎవరికైనా నలుగురు ఉపాధి కల్పిస్తే అదే నేను సందేశం.
ఓకే, చాలా మంచిగా చెప్పారు అన్న. నిజానికి ఒకటే కాన్సెప్ట్ ను పట్టుకొని దాని మీదనే స్టాండర్డ్ గా పనిచేసినట్టయితే మనకు ఒక సక్సెస్ అనేది వస్తుంది అనేటటువంటి విషయాన్ని మనకు చాలా క్లుప్తంగా మంచిగా చెప్పారు. అయితే రాజకీయాల్లోకి వచ్చిర్రు మీరు, ఏం ఆశించి ఈ సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
రాజకీయాల్లోకి వచ్చి అంటే ఆశించేది నేను ఇప్పటి వరకు అయితే ఏం ఆశించలే. ఇప్పటి వరకు కూడా ఓన్లీ పార్టీ పరంగా మండల ప్రెసిడెంట్ తలకొండపల్లికి, ఈ 32 గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీకి మండల ప్రెసిడెంట్.
ఓకే.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి పార్టీ నన్ను గుర్తించి, కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి నేను జెడ్పీటీసీ కావాలి, జెడ్పీటీసీ అయితే తలకొండపల్లి మండలానికి నా సొంత సహకారాలతో పాటు పార్టీ పరంగా కూడా కొన్ని తీసుకెళ్లి ఆర్థికంగా లేని వారికి సహాయం చేస్తూ వారికి గుర్తింపు తేవాలనేదే నా కోరిక. నెక్స్ట్ అధికారంలో ఉన్న పార్టీతో నిధులు తెచ్చి మన మండలానికి ఏమైతే చేయాలో అవి చేసి ఆర్థికంగా లేని వారికి నా తోడ్పాటు ఎప్పుడు ఉండాలని నేను ఇవన్నీ చేస్తున్నా.
అన్న, మీరు ఆర్థికంగా మంచిగా ఎదిగున్నారు. ఈ రాజకీయాల్లోకి రావడానికి మీ కుటుంబ సభ్యులు ఎలాంటి సహకారం అందిస్తారు?
రాజకీయంలో వచ్చినప్పుడే మా పిల్లలకి, మా వైఫ్కి నేను ఏం చేస్తానో, ఉదయం ఏడికి పోతానో ఇంట్లోకి వెళ్ళేటప్పుడే ప్రోగ్రామ్ అన్నీ చెప్తాను. నేను ఏడికి పోతున్నా, ఎక్కడ పోతున్నా, ఏ పార్టీ ప్రోగ్రామ్ ఉన్నది, ఎటు పోతున్నా, నేను వ్యాపారం పోతున్నానా, పార్టీకి పోతున్నానా, లేకపోతే మీటింగ్ ఉందా అన్ని చెప్పి వాళ్ళ సహకారం లేకపోతే ఇంత దూరం రాదు. మీరు చూసిన మన పడకల్ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కమాను కట్టించినాం. మా పిల్లలు వచ్చారు, బంధువులు వచ్చిండ్రు, స్నేహితులు వచ్చారు. వారి సహకారం లేకపోతే అది కట్టలేను. పడకల్ గ్రామంలో స్కూల్ ముందు షెడ్ వేసిన, రేకుల షెడ్ వేసి మన బోర్డు పెట్టి మా తండ్రి గారి పేరు డోకూరు రామరెడ్డి గారి పేరు మీద అది పెట్టిన. మన ఊరు పడకల్ గ్రామంలోనే దుర్గమ్మకు చుట్టూ గోడ కట్టించిన, రథం ఆర్థికంగా చేసిన. నెక్స్ట్ అదే వెంకటాపురం గేటు నుంచి పెద్దూరు గేటు వరకు రోడ్ వేసడానికి నా సొంత నిధులు ఇచ్చిన.
అంటే సో అయితే ఇప్పుడు ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్ అంశం రాజకీయం.
రాజకీయం అంటే ఎవరి సొత్తు కాదు ఇది, ఎవరైనా రావచ్చు పోవచ్చు.
రైతు.
రైతే రాజు.
అయితే
ఓటర్లు వారి వారి విజ్ఞత మేరకే ఓటర్లు పనిచేస్తారు, అందులో మన ప్రమేయం ఏముండదు.
డబ్బు.
డబ్బుకు అంతులేనిది, అది దాని గురించి చెప్పడం కష్టం కాబట్టి దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటే అంత మంచిది దాన్ని. అదే.
ఓకే.